Shri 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 Nakuleswari Devi Siddhipeetham నక్షత్రాలయం ఆధ్వర్యంలో ఏదైతే గాజుల రామారంలో ప్రైమ్ నైన్ మీడియా పార్ట్నర్గా వ్యవహరిస్తూ ఇక్కడ కోటి దీపోత్సవం గత మూడు రోజులుగా కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. మనం చూస్తూనే ఉన్నాం, ఎంతోమంది పీఠాధిపతులు, ఎందరో అధికారులు, అనాధికారులు ఇక్కడికి విచ్చేసి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేస్తూ ఉన్నారు. అలాగే గాజుల రామారంలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా చాలా సహకరిస్తూ ఏదైతే సాయంత్రం జరిగే కోటి దీపోత్సవం ప్రోగ్రాంలో వారందరి సహకారాన్ని కూడా ఇక్కడ అందిస్తూ ట్రాఫిక్ పరంగా కానీ ఎలాంటి ఘటనలు జరగకుండా కూడా వాళ్ళు చూసుకుంటున్నారు. మరైతే ఈ ఏదైతే ఈ కోటి దీపోత్సవంలో ఎక్కడెక్కడి నుండో మనము ఊహించని విధంగా ఇక్కడికి స్వామీజీలు రావడం, అఘోరాలు రావడం, ఇవి అన్నీ కూడా నిజంగా ఆ శివకేశవుల ఆశీర్వాదం వల్లనే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే మనతో పాటు మనకు తెలిసిందే, రోజు పొద్దున తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా ఇక్కడ హోమాలు నిర్వహిస్తున్నారు, హోమాది కార్యక్రమాలు. ఇందులో మొదటగా రుద్రహోమం, ఆ తర్వాత సుదర్శన హోమం, ఆ తర్వాత రాహుకేత హోమం కూడా నిర్వహిస్తున్నారు. అయితే ఇందులో భాగంగానే ఈరోజు హోమంలో ఈరోజు నాలుగు నాలుగో రోజు ఏదైతే ఇరవై ఏడో తారీఖు ఈరోజు నాలుగో రోజు సందర్భంగా కూడా ఇక్కడ హోమాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి భక్త మహాశయులు కూడా మనతో పాటు ఉన్నారు. మరి వాళ్ళతో మాట్లాడి అసలు వాళ్ళకి ఎలా అనిపిస్తుంది, నిన్న మొన్న కూడా చూసారా ఈ కార్యక్రమాన్ని, వీక్షిస్తున్నారా? మన ప్రైమ్ నైన్ ఇచ్చే ప్రత్యక్ష ప్రసారం ద్వారా చాలామంది వీక్షిస్తున్నారు. మరి అందులో నుండి ఎంతమంది వస్తున్నారు ఇక్కడికని తెలుసుకోవడం నాకు కూడా నిజంగా ఆనందకరంగా ఉంది. మరి అయితే స్వామి ఉన్నారు, ఆయనతో మాట్లాడి తెలుసుకుందాము. నమస్తే స్వామి.
స్వామి శరణం స్వామి. నమస్తే అండి.
స్వామి శరణం స్వామి. ఎలా అనిపిస్తోంది ఈ కోటి దీపోత్సవం జర ఇక్కడ మీకు గాజుల రామారంలో మీకు నియర్ బై జరిపించడం ఏంటి?
ఇక్కడ ఎప్పుడు ఎవరీ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా కోటి దీపోత్సవానికి మేము ఎల్బీ స్టేడియంకి వెళ్తున్నాము. ఇక్కడ నకులేశ్వరి సిద్ధిపీఠం వారి ఆధ్వర్యంలో మన స్వామి వారి ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా ఇక్కడ అరేంజ్మెంట్స్ చాలా బాగా చేశారు. ఇవన్నీ కూడా మేము డైలీ చూస్తున్నాం కార్తీక karthikamasam లో. సో మేము కూడా హోమం చేయించుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో మా మాతో పాటు మా భక్తులు కూడా ఇంకొక నలుగురిని మేము ప్రోత్సహించి వాళ్ళని కూడా హోమంలో కూర్చోబెట్టడానికి, అలాగే మే నాకు ఎంతో ఇంత ఇలాంటి karthikamasam లో ఇలాంటి పూజలు అనేది చాలా మేము మా అయ్యప్పలు కూడా ఎంతో ఇష్టంగా చేస్తాము. అటువంటిది ఇక్కడ ఇంత మంచి గ్రాండ్గా అరేంజ్ చేయడం అనేది గాజుల రామారంలో చాలా అద్భుతంగా ఉంది. మాకు చాలా ఈ చూసి నచ్చి ఇక్కడికి వచ్చి హోమం చేయించుకోవడానికి ఇప్పుడు ముందుకు వచ్చాం స్వామి.
ఓకే. అయితే స్వామి, మీరు అన్నట్లుగా karthikamasam లో మనకైతే అయ్యప్ప స్వామి మాలాధారణ చేసుకుంటారో ఆ స్వాములంతా కూడా ఎక్కడెక్కడికో వెళ్ళి ఆ శివయ్యని కానీ, లక్ష్మీ నరసింహస్వామిని కానీ, వెంకటేశ్వర స్వామిని కానీ ఇట్లా రకరకాలుగా టెంపుల్స్కి వెళ్ళి దర్శించుకుంటూ ఉంటారు.
అవును.
అదంతా మీకు ఇక్కడే కళ్యాణాల పరంగా కానీ, లేదంటే ఆ శివకేశ కేశవుల్ని ఆరాధించే పరంగా కానీ ఇక్కడ అంతా మనం చూసుకున్నట్లయితే ఒక ఆలయంలో ఉండాల్సిన వాతావరణం అంతా కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది ఎవ్రీడే కూడా. సో మీకు ఎలా అనిపిస్తుంది ఆ వాతావరణాన్ని మీరు ఆస్వాదించడం, ఎక్కడికో వెళ్ళకుండా ఇక్కడే మీకు ఇవన్నీ కనిపించడం ఏంటి?
అదే మేడం, ఇప్పుడు ముందుగా చెప్పినట్టు ఇక్కడ చాలా అద్భుతంగా అరేంజ్మెంట్స్ అనేవి చాలా బాగా చేశారు. ఇక్కడ ఉన్న పరిసరాల ప్రాంతాల వాళ్ళకి అందరికీ చాలా ఎంతో అద్భుతంగా, ఎందుకు ఎక్కడో వెళ్ళి ఎల్బీ స్టేడియంలో టికెట్లు దొరక్క చాలా అవస్థలు పడిన రోజులు చాలా చూసాము. సో ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది రవికుమార్ గారి సార్ ఆధ్వర్యంలో మంచి ఏర్పాట్లు అనేవి చేశారు. వేద పండితులు కూడా మంచి వేద వేద ఆలోచనలతో మంచి హోమాలు అలాంటివి చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. దానికి చాలాగా ఇక్కడ ఉన్న ప్రజలు కూడా ఎంతో ఇలాంటి పార్గా ఇలాంటి ప్రోగ్రాంలో పాల్గొంటే వాళ్ళకు కూడా ఈ కార్తీక మాసంలో ఆ శివయ్య అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలి. ఇలాంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. మన హిందూ ధర్మాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. అలాంటిది ఇలాంటి ఆ కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ఈ అయ్యప్పల దీక్షలు కూడా ఈ యొక్క మనకి ఈ వ్యవస్థని మన హిందూ ధర్మాన్ని కాపాడుతున్నాం అంటే కూడా ఈ అయ్యప్ప దీక్షలో ఎంతో కఠిన నియమాలతో దీక్షలు చేస్తున్నాము. అటువంటిది ప్రతి ఒక్కరు కూడా ఈ karthikamasam అనేది ఇంటిలో మా లేడీస్ కానీ ప్రతి ఒక్కరు జెంట్స్ కానీ కుటుంబంతో సమేతంగా ఈ కార్తీక దీపోత్సవంలో పాల్గొనడం అనేది చాలా అద్భుతంగా ఉంది. మాకైతే మేము నచ్చి మాతో పాటు నలుగురం కూడా హోమంలో పాల్గొనడానికి ఈ హోమ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చాం మేడం.
తప్పకుండా స్వామి, చాలా మంచి విషయాన్ని తెలియజేశారు, ధన్యవాదాలు. అయితే చాలా మంది భక్తులు కూడా ఇక్కడికి రావడం జరిగింది.
అది మా గురుస్వామి టీవీలో ఒకసారి ఇంటర్వ్యూ.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు కేఎం రావు అండి.
ఎక్కడి నుండి వచ్చారు?
కూకట్పల్లి.
కూకట్పల్లి. సార్, ఎలా అనిపిస్తుంది మీకు దగ్గరలో ఈ కోటి దీపోత్సవం నకులేశ్వరి సిద్ధిపీఠం ఆధ్వర్యంలో నిర్వహించడం, దాన్ని మా ప్రైమ్ నైన్ ఛానల్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా లక్షలాది మందికి తెలియజేయడం ఎలా అనిపిస్తుంది ఏంటి?
చాలా చాలా గ్రాండ్గా చేస్తున్నారండి ఎవ్రీ ఇయర్. చాలా సంతోషంగా ఉంది. ఈవినింగ్ కూడా ఈ దీక్షలో ఉన్న వాళ్ళకి ఉపవాసాల్లో ప్రసాదం, అన్నప్రసాదం కూడా పెడుతున్నారు ఎవ్రీడే. చాలా అరే అరేంజ్మెంట్స్ బాగున్నాయండి.
అరేంజ్మెంట్స్ అన్నీ బాగున్నాయి. ఇటు ట్రాఫిక్ పరంగా కానీ అవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి?
అన్నీ
పార్కింగ్కి కానీ వచ్చిన భక్తులకి
పార్కింగ్ బాగుంది. తర్వాత ట్రాఫిక్ పోలీసు కానీ లేకపోతే సివిల్ పోలీసులు కానీ అంతా వాళ్ళంతా కంట్రోల్ చేస్తున్నారు. చాలా బాగుంది.
Okay, thank you sir, thank you so much. So ఇప్పుడు మనతో పాటు గురుస్వామి కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడి వారి సందేశాలు కూడా మనం తెలుసుకుందాము. నమస్కారం స్వామి.
నమస్కారం అండి.
స్వామి చెప్పండి, మీరు ఎక్కడి నుండి వచ్చారు ఫస్ట్?
మేము జీడిమెట్ల అపురూప కాలనీ మోడీ బిల్డర్స్ నుంచి వచ్చామండి.
ఓకే.
ఇక్కడికి మహారుద్రాభిషేకాలు, పాశుపతి యోగ హోమాలు ఉన్నాయి. నేను వచ్చి సందర్శించాను. ఇక్కడ చాలా బాగుంది. ఏర్పాట్లన్నీ కూడా బాగా చేస్తున్నారండి. వర్షాప్రభావం ఉన్నప్పటికీ కూడా భక్తులు అంతమంది వస్తున్నారు.
అవును.
సుమారు ఆరు వేల మంది ఒక సీటింగ్ కెపాసిటీ ఉన్నటువంటి ఈ ప్రాంగణం నభూతో నభవిష్యతి చాలా అద్భుతంగా ఉందండి.
ఓకే.
కోటి దీపోత్సవం
స్వామి, గత సంవత్సరం కూడా ఇక్కడ కోటి దీపోత్సవం ఉత్సవాలు నిర్వహించారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఎంతో మంది ఆ స్వామివారి ఆరాధనలో పాల్గొనేటట్లు ఇన్ని ఏర్పాట్ల మధ్యలో ఈ కోటి దీపోత్సవాన్ని నిర్వహించారు. ఎలా అనిపిస్తుంది ఇదంతా చూడడానికి, ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉందండి. గత సంవత్సరం ప్రారంభించినప్పటికీ కూడా చాలామంది పబ్లిక్ భక్తులకి తెలియలేదు. తర్వాత దీని ఔన్నత్యము విశిష్టత వాళ్ళు చూశారు. ఈ జీడిమెట్ల ఈ లొకేషన్ ప్రాంతంలో ఇంత నభూత నభవిష్యత్తుగా ఈ కోటి దీపోత్సవాలు చేయటం అనేటువంటిది అది చాలా ఆదర్శప్రాయవంతమైనటువంటి అమ్మ. చాలామంది అందరూ కూడా వచ్చి భక్తులు అటెండ్ అవుతున్నారు.
ఓకే, ధన్యవాదాలు స్వామి, చాలా చక్కగా తెలియజేశారు మీ సంబంధించిన సందేశాలను. అయితే మరి చాలామంది భక్తులే కాకుండా ఒక పక్క మనం చూసుకోవచ్చు ఇక్కడ ఎంతోమంది, నేను రోజు చెప్తున్నాను, వాళ్ళంతట వాళ్ళు వాలంటరీగా వచ్చి వాళ్ళంతట వాళ్ళు ఇక్కడ స్వామివారి పూజలో పాల్గొనడం, అలాగే ఎవరైతే జిహెచ్ఎంసి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందించడం, భక్తులు కూడా వారందరి సహాయ సహకారాలు అందిస్తూ మనందరికీ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు క్రియేట్ చేయకుండా వాళ్ళు కూడా చాలా చక్కగా ఎలా చెప్తే అలా ఆ స్వామివారి ఆరాధనలో పాల్గొంటున్నారు. మరైతే ఏర్పాట్ల గురించి, గత మూడు రోజుల జరుగుతున్న ఉత్సవాల గురించి కూడా మళ్ళీ ఒకసారి మనం రవి గారి మాటల్లో వినే ప్రయత్నం అయితే చేద్దాము.
స్వామి
నమస్కారం అండి రవి గారు, చెప్పండి, మూడు రోజులుగా మనం చూస్తూనే ఉన్నాము, అసలు ఇక్కడ ఒక పండగ వాతావరణం నెలకొందనే చెప్పాలి.
నమస్తే అమ్మా. నమస్తే. హ్మ్.
ఈ కార్తీక మాసంలో ఒక గుడికెళ్తే ఎలా అయితే అనిపిస్తుందో ఇక్కడికి వచ్చిన భక్తులకు కూడా అదే విధంగా కనిపిస్తుంది.
హ్మ్. ఆ!
సో ఈ ఏర్పాట్లన్నీ కూడా చాలా చక్కగా, చాలా అంగరంగ వైభవంగా జరిగాయి. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆల్రెడీ మనందరం చూసుకుంటున్నాము.
హ్మ్.
మరి గత మూడు రోజులుగా ఎలాంటి ప్రోగ్రామ్స్ మనం జరిపించాము, ఈ రోజు ఎలాంటివి జరిపించబోతున్నాం ఏంటి?
హ్మ్. హ్మ్. ఆహ్, నిన్న దగ్గర దగ్గర సిక్స్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ మెంబర్స్ వచ్చారు. ఆహ్, వీఐపీలు, పీఠాధిపతులు అందరూ వచ్చారు. చాలా చక్కగా వర్షం లేకపోవడం వల్ల చాలా అద్భుతంగా జరిగింది. అదేవిధంగా హోమాలు కూడా ఎక్కువ మంది రావడం, లిమిటెడ్ పర్సన్సే కాబట్టి, ఎందుకంటే ఇక్కడ హోమం చేసుకున్న వాళ్ళకి ఇంకా ఎక్కడ కూడా ఒక పది లక్షలు ఇచ్చినా జరగదు. అంతమంది బ్రాహ్మణులతో ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఆహ్, అందరికీ అవకాశం ఇవ్వలేకపోతున్నాము.
అవును, వేద పండితులతో.
కొంతవరకు ఆల్రెడీ ఫుల్ అయిపోయినాయి. ఇక నెక్స్ట్ ఇయర్కైనా ప్లాన్ చేయాలి. రేపటికి కూడా ఫుల్ అయిపోయి ఉన్నాయి కాబట్టి హోమాలకి మీరు చూస్తున్నారు కదా, ఆల్రెడీ వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు కానీ కొంతమందికి అవ్వట్లేదు. నెక్స్ట్ టైం ఏర్పాటు చేస్తాము. ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి ఈ రోజు కూడా దగ్గర దగ్గర సెవెన్ థౌజండ్ మెంబర్స్ వరకు వస్తారు.
ఓకే, అయితే రవి గారు, మనం చూసుకోవచ్చు, మనం ఎంతో మంది అధికారులకు ఆహ్వానం పలికాము ఇక్కడికి రమ్మని.
హ్మ్. అవును.
కానీ ఆహ్వానం పలకకుండా ఎంతో మంది స్వామీజీలు, ఎంతో మంది అఘోరాలు వస్తున్నారంట.
వచ్చేస్తున్నారు. అవును. ఆటోమేటిక్‌గా వచ్చేస్తుంది.
అందరూ దాని గురించి గొప్పగా మాట్లాడుకుంటున్నారు.
హ్మ్.
ఏంటి, ఎవరెవరు వస్తున్నారు ఏంటి అసలు?
హ్మ్.
అంటే అఘోరాలు శ్రీశైలం నుంచి ఒక స్వామీజీ గారు వచ్చారు.
హ్మ్.
మేము ఇన్వైట్ చేయలేదు.
హ్మ్.
సడన్గా ఎట్లా వచ్చారో మాకు కూడా తెలియదు.
ఆ!
మళ్ళీ అదేవిధంగా ఎలా వెళ్ళిపోయారో మాకు కూడా తెలియదు. లాస్ట్కి డిప్యూటీ సీఎం మేడం గారు ఆయన ఎవరని అంటే అప్పుడు మేము ఎవరని ఎవరము ఇన్వైట్ చేయకుండా ఎట్లా వచ్చారని మాకు ఆశ్చర్యం వేసింది.
ఆ! ఆ! ఆ!
సాక్షాత్ ఆ శివుడే వచ్చినట్టు మాకు అనిపించింది.
ఆ!
అదేవిధంగా నిన్న కూడా ఒక ఏ ఎనిమిది మంది వచ్చారు అఘోరాలు.
అఘోరాలు. ఆ!
వాళ్ళకు కూడా మంచిగా సత్కరించి సన్మానించి వాళ్ళతో కూడా దీపారాధన చేయించాము.
హ్మ్. హ్మ్.
నిన్న మైనంపల్లి గారు కూడా వచ్చారు. ఈరోజు K T R and Harish, local M L As, local corporators ఈరోజు కూడా భారీ ఎత్తున అవుతుంది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కవితమ్మ గారు వీళ్ళందరూ వస్తున్నారు ఈరోజు.
ఓకే. ఓకే. Thank you Ravi గారు. అయితే మీరు అన్నట్లుగా మాకు కూడా ఈ ప్రోగ్రాన్ని ప్రత్యక్ష ప్రసారం మా ప్రైమ్ నైన్ ఛానల్ ద్వారా అందించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎ- ఎక్కడో ఉన్న వాళ్ళకు కూడా మేము ఈ ప్రోగ్రాన్ని చూపించి ఇక్కడికి రావడానికి అందులో ఒక వంతుగా ఏదైతే ఈ నకులేశ్వరి సిద్ధిపీఠం వాళ్ళు చేస్తున్న దానిలో ఒక వంతు సహాయం మేము చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
అవును, భక్తులు కూడా కొంతమంది వచ్చి అన్నదానానికి కొద్దిగా సహకరించవలసిందిగా కోరుచున్నాము.
ఓకే.
ఎందుకంటే అందరూ వచ్చి చూస్తున్నారు, ఏదో కొంత కొంత ఇస్తున్నారు. మిగతా భక్తులు కూడా కొద్దిగా కరుణించి ఈ కార్తీక మాసంలో అన్నదానానికి కొద్దిగా విరాళాలు ఇస్తే అందరూ తింటారు.
హ్మ్. హ్మ్. ఆ!
దగ్గర దగ్గర ఏడు వేల మంది దాకా తింటున్నారు కాబట్టి అది కొద్దిగా భక్తులకి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆ! అవును. హ్మ్.
ఎవరైనా ఉంటే ఇక్కడ మా ప్రసాద కౌంటర్లో ఆల్రెడీ మా వాళ్ళు ఉన్నారు, అక్కడ రాయించుకోవాల్సిందిగా రిసిప్ట్తో సహా ఇస్తారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కొద్దిగా ఏర్పాటు చేయవలసిందిగా కోరుచున్నాను.
ఓకే. Thank you Ravi గారు. Thank you so much. అలాగే శివారెడ్డి గారు కూడా ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఆ, శివారెడ్డి గారు కూడా ఇక్కడ ప్రతిదీ కూడా ఆయన పర్యవేక్షణలో మనం చూసుకుంటున్నాము. జరుగుతున్నవి ఏ పనైనా కూడా వారి అండర్లో జరుగుతున్నాయి. మరి శివారెడ్డి గారితో కూడా మాట్లాడి అసలు నిన్న ఆ, ఎలా జరుగుతుంది, మనకి నిజంగా ఆ, ఒక సంతోషమైన విషయం ఏంటంటే మనం చెప్పుకోవాల్సింది ఏదైతే ఇంత వానలు వస్తాయి ఇదంతా భయపడుతున్న సమయంలో కూడా నిజంగా ఆ దేవుడి, ఆ పరమశివుడి ఆ ఏవైతే ఆశీస్సులు మన పైనుండి అసలు ప్రకృతి కూడా మనకు సహకరించడం అనేది నిజంగా గొప్ప విషయం అనే చెప్పుకోవాలి. శివారెడ్డి గారు చెప్పండి, ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, ఈ రోజుకి ఏం ఏర్పాట్లు ఉన్నాయి, ఎవరెవరు రాబోతున్నారు, అధికారులు కానీ అటు అనధికారులకి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా మీరు ఎలాంటి అవి తీసుకుంటున్నారు ఏంటి?
ప్రజెంట్ అయితే ఇది రోజు మూడు రోజులు అయిపోయినాయి. ఇప్పటికి వర్షం కారణంగా రెండు రోజులు కొంచెం చాలా బాధ అనిపించింది. అలాగే నిన్నైతే సండే రోజు చాలా గ్రాండ్గా అయింది. ఇంత అద్భుతంగా చాలా మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత కష్టపడి కూడా భక్తులకి చాలామంది అధిక సంఖ్యలో పాల్గొని సక్సెస్ఫుల్ చేశారు కాబట్టి, అలాగే ఈరోజు రేపు కూడా ఇంకొక అదే కనుక ఇంకొక రోజు అది మన మన బుధవారం రోజు కూడా పోస్ట్పోన్ చేద్దామని అనుకుంటున్నాము. మా కమిటీ మొత్తం కూడా బుధవారం దాకా ఉంచుదాం అనుకుంటున్నాము. ఇంకా డిసైడ్ అవుతాం. ఈరోజు ఈవినింగ్ కల్లా డిసైడ్ అయ్యి మూడో రోజు అయ్యప్ప స్వామి పడిపూజ చేపిద్దాం అనుకుంటున్నాము.
ఓకే
మీరు కూడా భక్తులు చాలా అధిక సంఖ్యలో పాల్గొని మన kotideepotsavam అధిక సంఖ్యలో సక్సెస్ఫుల్ చేయవలసిందిగా కోరుచున్నాను.
okay thank you Sivareddy గారు. తప్పకుండా ఇప్పటికే ఆల్రెడీ మన ప్రోగ్రాము ఎంతో మందికి చేరింది, ఆల్రెడీ విజయవంతం అయ్యాము. ఈ ఈ రెండు రోజులు ఏవైతే ఉన్నాయో ఈ రెండు రోజులు కూడా మీరు అనుకునే విధంగా తప్పకుండా విజయవంతం అవుతుంది. ఎంతో మంది ఈ ప్రోగ్రామ్ని చూడడానికి కూడా తరలి వస్తారని, అది మా ప్రైమ్ నైన్ ఛానల్ ద్వారా ఈ ప్రోగ్రాన్ని అందించడం మాకు నిజంగా ఆనందంగా ఉందండి. ఎస్, thank you Sivareddy గారు. అయితే చాలామంది వాలంటీర్స్ వాళ్ళంతటా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఆ స్వామివారికి సేవ చేసుకుందామనే ఉద్దేశంతో వచ్చే వాళ్ళే వాలంటీర్స్. వాళ్ళు నిజంగా వాళ్ళ సహాయ సహకారాలతోనే సాయంత్రం ఆ కోటి దీపోత్సవం ప్రోగ్రాం ఏదైతే ఉందో అందులో ఖచ్చితంగా వాళ్ళ వంతు కూడా ఉందనే చెప్పుకోవాలి. వాళ్ళ హెల్పింగ్తోనే ఎక్కడ ఎలాంటి ఘటనలు జరగకుండా ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ అవుతుందని చెప్పుకోవాలి. మరి ఇక్కడ ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రోగ్రాం సక్సెస్ అవ్వడంలో పాలు పంచుకున్న వాళ్ళే అవుతారు తప్పకుండా. ఒక శివారెడ్డి గారే కాదు, ఒక రవి గారే కాదు, ఇక్కడ ఎవరెవరైతే ఉన్నారో వారంతా కూడా ఇందులో భక్తుల పాత్ర చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మీరందరూ ఇది చూసి ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేస్తున్నారు. మరి వాలంటీర్స్ కూడా మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకుందాం. అమ్మా నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు వింధ్యారాణి.
వింధ్యారాణి గారు ఎక్కడి నుండి వచ్చారు?
మేము గాజుల రామారం
గాజుల రామన్. అమ్మ, మీ అంతటా మీరే స్వచ్ఛందంగా వచ్చి ఈ స్వామివారి సేవలో పాల్గొంటున్నారు, చాలా ఆనందంగా ఉంది దానికి మాకు.
పాల్గొ
సో ఎలా అనిపిస్తుంది, ఈ ఏర్పాట్లంతా ఎలా ఉన్నాయి
చాలా బాగుందండి, చాలా బాగుంది ఏర్పాటు. అసలు పోయిన సంవత్సరము పంతులు నందు పంతులు గారు వచ్చి ఈ ప్రోగ్రామ్ చేద్దాం అనుకుంటున్నామ్మా అని చెప్పేసి అంటే, ఆంటీ ఈ ప్రోగ్రామ్ అను ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేయగలుగుతారా స్వామి అని అంటే, లేదు చేద్దాం అనుకుంటున్నా అంటే, ఆహా పంతులు గారు అనుకుంటే సాధిస్తారులే అనుకున్నాము.
అనుకున్నారు?
అనుకున్నట్టే పోయినసారి కూడా సక్సెస్ఫుల్ చేశారు. ఈసారి వర్షాలు పడ్డా ఏవి పడ్డా కూడా వాటితో పాటు బాగా జరుగుతుంది ప్రోగ్రామ్ మాత్రం, ఏ ఆటంకం లేకుండా జరుగుతుంది.
రా రాత్రి టైంలో భక్తులందరూ సహకరిస్తున్నారా మీకు? చెప్పిన మాట వింటున్నారా?
సహకరిస్తున్నారు, వింటున్నారండి, చెప్పిన మాట వింటున్నారు. భోజనాల కాడ కూడా మొత్తం మా బాబు వాళ్ళే చూసుకుంటారు. వైశ్య సంఘం వాళ్ళు ఉన్నారు టీము.
ఓకే.
ఆ టీం మొత్తం వాళ్ళు సక్సెస్ఫుల్గా చూసుకుంటున్నారు. ఏ పని ఉన్నా అవి వదిలేసుకొని వచ్చి ఇక్కడే స్వామికి నందుపంతులకి హెల్ప్ చేయాలి మేము. ఇవన్నీ ఆయన ఇంత దీక్షగా చేస్తున్నాడు, తనే ఇంత పెద్ద దీక్షగా చేస్తున్నాము.
అవును అవును
దాంట్లో మన చిన్న పాత్ర, తను చేసే దాంట్లో మన చిన్న పాత్ర, అంత దాంట్లో మనం పాల్గొవాలి కంపల్సరీ అని పాల్గొంటున్నారు.
అవును అవును అవును.
వాళ్ళందరూ కూడా చూసుకుంటున్నారు.
ఓకే, తప్పకుండా అమ్మ, చాలా మీకు నిజంగా ధన్యవాదాలు తెలియజేయాలి.
అది.
ఎందుకంటే మీరు లేకపోతే ఈ ప్రోగ్రాం నిజంగా ఇంత సక్సెస్ అవ్వదేమో. ఎందుకంటే చెప్పిన మాట వినాలంటే ఇక్కడంతా వాళ్ళు పూజలలో నిమగ్నమై ఉంటే అక్కడికి వచ్చి మీరు అక్కడ ఉండి వాళ్ళని ఆ కంట్రోల్ చేయడం అనేది అది ఖచ్చితంగా కావాల్సిన విషయం. మరైతే ఇక్కడ ఇంకా చాలామంది ఉన్నారు, చాలామంది నేను చెప్పాను కదా మీకు ఫస్ట్ నుండి ఒకటే చెప్తున్నాను, ఇక్కడున్న వేద పండితులే కాకుండా ఇంకా చాలా దూరం నుండి కూడా వచ్చి వాళ్ళంతా వాళ్ళంతా ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది గురువుగారు ఉన్నారు, వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే గురువుగారు, మీ పేరు?
నమస్కారం అండి. అనిల్ కుమార్ శర్మ.
హరికుమార్ శర్మ గారు.
అనిల్ కుమార్ శర్మ.
అనిల్ కుమార్ శర్మ గారు, ఎక్కడి నుండి వచ్చారు మీరు? గత మూడు రోజులుగా కూడా ఈ హోమాది కార్యక్రమాల్లో మీ పాత్ర చాలా ముఖ్యమైందని చెప్పుకోవాలి.
మేము నెల్లూరు నుంచి వచ్చామండి. ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం మేము కూడా చాలా ఆనందంగా పాల్గొనడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి కోటి దీపోత్సవంలో ఇంతమంది చేత రుద్రయాగం కానివ్వండి, అదే అలాగే సుదర్శన యాగం కానివ్వండి, రాహుకేతు హోమాలు చేయించడం కూడా మా భాగ్యంగా భావిస్తూ మేము కూడా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా పాలుపంచుకుంటున్నాం.
ధన్యవాదాలు గురువుగారు. నిజంగానే వాళ్ళంతా కూడా ఇక్కడికి విచ్చేసి ఈ ప్రోగ్రామ్ని, ఈ హోమాది కార్యక్రమాలు కానీ, సాయంత్రం జరిగే కళ్యాణాలు కానీ ఇవన్నీ కూడా చాలా చక్కగా జరిపిస్తున్నారు. సో మనం చూసుకుంటున్నాం, ఏదైతే నకులేశ్వరి సిద్ధిపీఠం ఈ ప్రోగ్రామ్ని ఒక సంకల్పంగా పెట్టుకొని వాళ్ళకి ఇంకో సంకల్పంగా సంకల్పం కూడా ఉంది, నక్షత్రాలయంని నిర్మించాలనేది వాళ్ళ సంకల్పం. దానికి ఖచ్చితంగా ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలి, అది అతి తొందరలో అవ్వాలని చెప్పి మనం మనస్ఫూర్తిగా కోరుకుందాము. అయితే వారి ప్రోగ్రామ్ని వారి ఆధ్వర్యంలో చేయడం, దానికి మన ప్రైమ్ నైన్ ప్రైమ్ నైన్కి కూడా అవకాశం రావడం, మీడియా పార్ట్నర్గా వ్యవహరించడానికి, అది నిజంగా మన అదృష్టంగా భావిస్తుంది ప్రైమ్ నైన్. ఇలాంటి మంచి కార్యక్రమాలు అందించడంలో మేము ఎప్పుడూ కూడా ముందుంటాము. గత గతసారి కూడా మీరు చూసుకున్నట్లయితే అక్కడ ధర్మపురి కార్యక్రమం కానీ, ఈసారి కూడా ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు, సో ఇలాంటి కార్యక్రమాలు అందించడంలో మేము ఎప్పుడూ ముందుంటాము. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్ని మా చేతే చేపిస్తున్నందుకు మా మేనేజ్మెంట్కి కూడా మేము నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో ప్రస్తుతానికైతే హోమాలన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయండి. హోమాలు ఇప్పుడు రోజులాగానే ఈరోజు కూడా తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు కూడా హోమాది కార్యక్రమాలు నిర్వహిస్తారు యథావిధిగా. ఆ తర్వాత సాయంత్రం నాలుగు గంటలకి కూడా కోటి దీపోత్సవం ఉంటుంది. అందులో నృత్యాది కార్యక్రమాలు, ఆ తర్వాత పీఠాధిపతుల ప్రవచనాలు, ఆ తర్వాత సప్తహారతి, కాశీ నుండి వచ్చిన స్వామీజీల చేత సప్తహారతి, ఇవన్నీ కూడా డోలు వాయిద్యాల నడుమ, సన్నాయి వాయిద్యాల నడుమ రోజులాగానే అంగరంగ వైభవంగా జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే పరిస్థితి ఇది. కెమెరామ్యాన్ భానుతో ఆకాంక్ష, ఓవర్ టు స్టూడియో.